16 ఏళ్ళ బిడ్డ అయిందో పెళ్లికి బాల పెరిగినమ్మా అమలారా. ఒకనాడు చూడు దుర్గా మన గానాడు చూడు ఏమనుకుంటా ఉన్నది సుభద్రాదేవి.
ఇంటి ముందు పోతా ఆనాడు కనుక సుభద్రాదేవి.
నేను పిలవలేదా? ఎక్కడ ఇస్తారు వచ్చినాక నేను అయితే చెప్పుకోవా? ఆనాడు గానాడు చూసినావా సుభద్రదేవి అనుకున్నది, నా ఆడబిడ్డ ఎన్ని రోజులు అంటే నేను సాధాలి, నా ఎత్తు బిడ్డ అయింది అనుకున్నది కానాడు సుభద్రాదేవి. ఇవాళ
రామ రామ రామో రామ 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 ఇక బాల సుభద్ర రామ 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 రామో రామ బాలదేవి వరాని రామ బాల ఏమనుకుంటారే రామ. సుభద్ర అనుకున్నది. ఏం రోజు చేయాలి? సేవ కట్టి పెట్ట సేవ మీద ముందు నా ఆడబిడ్డ సేవ రోజు అడి పెడతాడు.
ఎవరు సేవ?
పందికొక్కు మేసాను మెత్తాను ఆడబిడ్డ లంజముడు పందికొక్కు మేసాను మెత్తాను మరి అందుకే నా ఆడబిడ్డ దాని ఇల్లు మునిగిపోను, దాని కావాలి లంజముడు కావా అదే రెక్క తెల్లవాడు బొక్క తెల్ల పట్టాయి.
మరి ఎవరు ఆడబిడ్డ?
చెట్టున్న గుంబట్టలు ఉన్న మనిషిని అరుచుకునే వరకు రెక్క తెల్ల పడ్డ బొక్క తెల్ల పడ్డే మనిషికి ఇట్ట అవుతానా? మరి అంటి పెడతా తింటాను కానీ నువ్వు ఏం తిన్నవి, నువ్వు ఎట్టున్నావి, నువ్వేం తిన్నవి, నువ్వు ఏడవన్నా అడిగి వాళ్ళు అది కొడుకు ఏం మాట్లాడా గడియాడు మధ్యలో ఉన్నావా మరి ఏ దవాఖాన పోయినావా ఎక్కడ అడుగుతుందా?
నువ్వు ఎట్లున్నావా, నువ్వేం తిన్నావా, నువ్వేడవన్నావా అడిగిందా? అయ్యో జ్వరం వచ్చి మంచాల అన్నావా, మంచం కింద అన్నావా? అడుగుతా.
అడుగుతుంది. రామ రామ రామో రామ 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 రామో రామ రామ బాలా సుభద్ర రామ రామ ఏమనుకుంటుంది రామ రామ రాఘో దాని మందులో ఎన్ని రోజులు సేవ పాడవాడా మామే అత్తాను అనుకున్నా, మామే అత్తాను అనుకున్నా, లేదు అనుకున్నా. మామకి నేను పెళ్లి చేసిందంటే పెళ్లి చేసిన తర్వాత అత్తాను సాగదోలుతా. 5వ 10 ఇచ్చి సాగదోలితే పండుగ నాడు పాప నేను తీసుకొస్తాను అత్త, లేకుంటే రా. దాన్ని పెళ్లి చేసి దాన్ని అటు కొడతా.
ఆమె సందన భర్త వస్తాడు ఇంటికాడ రాదు.
ఆ సంగతి భర్త ఎందుకు వస్తా నా ఇంటికి? నేను తీసుకొస్తానా? నేను తీసుకొస్తానికి వస్తాను కాదు మనకి వస్తుంది.
ఏనాడు వస్తే ఇంకా పండుగ నాడు వస్తుంది, మళ్ళా పండుగ ఏడాదికి వస్తుంది.
పండుగ అత్త అంతే
అయితే పండుగ ఈ పండుగ వస్తే మళ్ళీ పండుగ ఎప్పుడు వస్తుంది?
ఏడాదికి అదే తీసుకొస్తా వస్తా, లేకుంటే రా.
అప్పుడు ఒక్కసారి వస్తుంది అంతే.
నేను పెళ్లి చేసింది మునగొడతా, నాకు ఏం చేయాలి? నేను శివపడవాడని భర్త వచ్చే రావడానికి ఎదుగుతాడు బాల సుభద్రాదేవి.
ఇవాళ నా భర్త వచ్చినాక నా భర్తతోటి విచారణ చేసి, అయ్యా మీ చెల్లె దుర్గమనికి లగ్గం చేద్దామని భర్తతోటి విచారణ చేస్తానది. కానాడు సుభద్రది భర్త వచ్చేలాగడికి ఎదురుస్తున్న సుభద్ర. గానాడు చూసినవా గోవింద మహారాజ్ సభ ఆగిపోగా. గానాడు చూసినవా గోవింద మహారాజ్ సభయాన కచ్చిన బంధువుడికి తన తన భవనాల వేడికైనా రాజు కూడా పైలు వెళ్ళరా. గోవింద రాజు కూడా. అరే వాడవాడలేరా, వారి మేడలేరా, వారి మేడలేరా, లక్క మేడలేరా, భవనాల వేడికైతరా రాజు కూడా వస్తా ఉన్నాడా. పలుకు పలుకు మీసాలు ఇక బంగారు మేడలు చుట్టేటు గోడాలు ఇక సూర్యాలో ఇల్లు లోగిల్లా వేటే గైతరా తాను కూడా రానే వచ్చరా. ధనాదాను గోవింద మహారాజు భవనాల ముందుకు ఎప్పుడు వచ్చిండు? సుభద్రి
ఓ ఇప్పుడే మధ్యలో సుభద్రి పార్వతిని సుభద్రి కాకి పెట్ట భర్త వచ్చారు. అక్కడ ఇప్పుడు కళ్ళ చూసినాడు.
ఎర్రా
ఏమయ్యనాథుడు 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడు ఏమయ్యనాథుడు ప్రాణనాథుడు ఏమయ్యనాథుడు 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడు.
ఓ వాటి కళ్ళు లేవు.
ఎందుతో ముడకొడక చెప్పేది ఒక మాట పెట్టవా చెప్పేది ఒక మాట.
చదువుంటే ఆపోని.
ఏమిటే బామనే బామని, ఏమిటే బామనే, ఏమిటే బామనే బామని, ఏమిటే బామనే, ఎందుకు పిలిచివే నారీమణి, ఎందుకు పిలిచివే? వచ్చి మర్మవా?
చచ్చేదాకా పడతావు అనుకో.
ఎందుకు పిలిచి సుభద్రే పిలిచిపోయిందే,
ఏమండి ఒక్క మాట అండి,
ఏందో సిగ్గుపడతాను అయ్యాలే. నీ అవ్వ అంద వాడితే చెవులు జారిస్తున్నాయట. ఏమైంది?
ఒక్క మాట అండి.
ఏం మాట?
ఏదో విషయమండి, నీ బిడ్డ అంటే మన బిడ్డలకు లాదుకున్నాం దుర్గమని, కొడుకులు లేకున్నా బిడ్డ లేకున్నా బిడ్డ లెక్క దాదుకున్నాం కాబట్టి లోకం ఏమంటారు?
ఏది దుర్గమ్మని మా చెల్లె. ఏ అందరు ఎట్లా వాడుకుంటారు ఎరికైనా? ఏ అబ్బా సుభద్రదేవి ఎంత మంచిది, పాపం పొల్లకు అవ్వలేకపోయినా అయ్యలేకపోయినా చిన్నప్పటి కాంచెని సాది సవరించి పెంచి పెద్ద చేసింది. ఏ వదిన దాత్తలేక అంత మంచిగా ఏ లోకం వాడుకుంటా అయ్యల్లో.
అవునండి,
ఇది మెచ్చుకుంటే ఎత్తుకపోతుంది, మెచ్చుకుంటే ఎత్తుకపోతుంది అంటే ఆ లోకాలు మంచి పేరు వస్తారు.
అంటే అవునండి లోకం అనుకుంటారు. కానీ ఇంతే ఇంతే మీ చెల్లె పెళ్ళిడికి వచ్చింది కాబట్టి మనం మీ చెల్లె పెళ్లి చేయాలో అనుకుంటున్నాం.
ఎవరు
మీ చెల్లె పెళ్లి చేయాలన్నయ్యా, ఎందుకంటే ఏ నిందరాక ముందు అయ్యే చేతి అయితే మన బరువు మన బాధ్యత తీరుతుంది.
అసలేక చూడరి, నా పిల్ల గాయత్రి గాయత్రి అంటారు కదా, అంతేనా?
అంటారు, నువ్వే అనుకుంటావు.
అది గాయత్రి కాదు, నన్ను గాయత్రి అని చెప్తుంది. దాని ఆలోచన వేరు, మనిషే మంచిగా లేదు కానీ దాని ఆలోచన మొత్తం వేరు. అగో ఏ వారం అంటే ఇట్లా మాట్లాడాలి
కానీ అవ్వుండేపటికి అయ్యి ఉండేపటికి ముందు వాడు పెళ్లి చేస్తారా?
చూడు,
అవ్వ లెక్క అయ్య లెక్క ఆదరించి పెంచి పెద్ద చేస్తున్నాం కాబట్టి పెళ్లి చేసే బాధ్యత మనది.
ముందు పడి
ముందు వాడి పెళ్లి చేయాలమ్మా.
చూడు,
అయ్యా నీ పెన అసలు వాస్తుకున్నా చూడు ఒకసారి.
ఓ ముడపడక మనసులు వాస్తుకుంటానని వాస్తు కాకి పెట్ట ఇల్లు అయితే
అది దర్వాజార సిగ్గు పెట్ట. కానీ నీ ఆలోచన మంచిగున్నది. మా చెల్లెకు నువ్వు లగ్గం చేద్దామన్నావు, కానీ మంచిగా ఉన్నది నీ ఆలోచన.
అవునండి.
ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన నీకు ఎట్లా నచ్చనా?
ఆలోచన
ఓ పెద్ద బల నా పిల్ల,
ఓ పెద్ద మా పిల్ల,
అది మీకు కూడా పిల్ల కదా
అగో సాలానికి సాలమే ఎట్లుగా ముట్లేనే.
అన్న. ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన నీకు ఎట్లా వచ్చనా? ఓ బొంతలు ఉంటే నా పిల్ల.
ఓ బొంతలు మా పిల్ల.
అయ్యా అది మీకు కూడా పిల్ల.
అవును, అనడ బంద్ పెట్టు.
అది నేను ఇత్తన తల పడితే లంచ కూడా వెనక కప్పతల పడతాను. నేనే అన్నట్టు బంద్ చేసిన అనుకో, వాడు అంటాడు, అంటాడా?
అవునండి, అవునండి. అనడు అనడు అంటారా?
అంటాడంటే అవునంటే ఏమే అగట్లా నువ్వు ఇన్నాక మాట్లాడు, బంద్ పెట్టే కానీ సరే మరి మా చెల్లె లగ్గం చేద్దామన్నా.
నువ్వు అనడే బంద్ పెట్టు అంటానా? నువ్వు అనడు బంద్ పెట్టు. అవును
మరి పెళ్లి చేసుకునేది మా చెల్లె. దబ్బన మా చెల్లెకి ఇష్టం కానీ పెళ్ళి ఏం చెప్తే 4 రోజులకు అన్న నేను పోను అంటే
అంటే అడిగి నాకు ఎవరైనా నచ్చకపోను, అత్త నచ్చకపోను, మావ నచ్చకపోను, చేసుకున్న భర్త నచ్చకపోను, 6 నెలలకు వచ్చి నీ మోను నీ మోను అంటే మరి ఎవరు పోతారు?
అప్పుడు నేనేం చేయాలి? మా చెల్లె
పోయా శనివారం నెలలు పోర్రి.
ఓ ముడకొడుకు నీ అయితే వాడు అటు ఇటు వెళ్ళి తీసుకొస్తా, వీడు ఏం చేస్తా వెళ్ళి తీసుకొస్తే
అవి పోయి ఎవరు పోతా అన్నకు పోతా.
అయ్యో అత్త ముడకొడికి ఎవరుగా అయ్యో గట్ట కాదు అన్న గిట్ట కాదు ఆడబిడ్డ ఓపిక పట్టాలి గిట్ట కట్టాలి బుద్ధి మాట చెప్పి జ్ఞానం చెప్పి నాలుగు రోజులు ఉండి ఎవరు చక్కదిద్ది అత్త గట్ట కాదు బిడ్డ గిట్ట బతకాలి చేసుకో బతకాలి కొట్టుకోవద్దు తిట్టుకోవద్దు
నువ్వేం చేస్తావు?
నేను పోతే నేను ఒడ్లు ఎక్కనా, నేను ఒడ్లు ఎక్కనా, నేను గొర్రె కొట్టనా, నేను నారు గుంజేనా, నేను గజ్జాలు ఎత్తనా?
నువ్వా? పోయా నీకు పోయా నీకు అసలు ఒడ్డు పని నడవస్తుందా? ఒడ్డు పని నడవస్తుందా?
నేను ఎందుకు పోయినా ఒడ్ల మీదకి వెళ్ళి నాకేం అవసరం?
అంతే. మరి అడగాలి.
కానీ మా చెల్లెని అడదాం. ఒక్క నిమిషం. చెల్లెలా దుర్గమా, అయ్యయ్య చెల్లెలా చెల్లెలా, అయ్యయ్య చెల్లెలా, రమ్మాని చెల్లేరు దగ్గర పిలిస్తే రమ్మాని చెల్లేరు చెల్లెలా దుర్గమ్మని చెల్లె నీకే లగ్గం చేద్దాం అనుకుంటాను.
అన్నా అన్నా
అది ఆగుతుందా?
ఆగపోతే తుండగట్టి బర్రెల వారు ఒక్క బరి ఇంటికంతే పాపం ఇక.
దున్నపోతు రూపం తాయి దున్నపోతు.
మరి బర్ర దానికి అలవాటే, దాన్ని చూస్తుంటే బ్యాన్ వస్తుంది. దానికి అలవాటు బర్ర. కానీ నీకు లగ్గం చేద్దాం అంటాను.
అది ఏమంటుంది నాకా అన్నా? మరి మీ ఎత్తి చెల్లెని వెరిగిన నాకు పెళ్లి చేస్తానంట. మీరు అద్దంటే మీ మనసు ఇంత చిన్నపోతుంది, మీ ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకుంటా అన్నా.
సరే, నా ఇష్టప్రకారం నువ్వు పెళ్లి చేసుకో. మరి నీకు ఎటువంటి పిల్లవాడు కావాలా?
అన్నా మరి అవే అతిపోయిన కంచెల సాధినోళ్ళు మీరు, పెంచినోళ్ళు మీరు. మీకు ఇష్టమైతే పిల్లగాని తీసుకొచ్చి చెల్లే గీన నాకు బావ, నీకు భర్త అంటే తల వంచుకుని తల కట్టించుకుంటా అన్నా.
చెప్పా చెప్పా
పోయా నీకు నరాలు అవుతాయి.
ఆగరాదు అంత కొడక. నా గుణం నా చెల్లె గుణం ఒక్కటి అన్నా, నీకంటే ఎక్కువ నాకెవరే. ఏ పిల్లగాన్ని తీసుకొచ్చి ఆ పిల్లగాన్ని చెల్లె గీన నీకు భర్త అంటే తల వంచి నేను తాళి కట్టించుకుంటా, నేను మరుమాట మాట్లాడను అన్నది నా చెల్లె. చెప్పా చెల్లె, నీ గుణం నా గుణం ఒక్కటి. నువ్వు కూర్చోగా సుభద్ర.
అయ్యో ఏమన్నారు మీ చెల్లె ఏమన్నారండి?
మా చెల్లె చెల్లె లగ్గం చేద్దామని అన్నా.
అవును నేను నా గుణం మీ చెల్లె గుణం నా గుణం దొరింది
అదే సరే, అయితే ఎవరి గుణం అవుతుంది? మంచి గుణం.
అంతే
మా చెల్లె లగ్గం చేసుకుంటాను, నువ్వు సాధిన వాటి నీ గుణమే తొరింది అనుకో.
అంతే.
ఎసోటి పిల్లగాడు కావాలి చెల్లె అంటే నువ్వు ఏ పిల్లగాన్ని తీసుకురని తల వంచి తాళి కట్టించుకుంటాను మా చెల్లెలు అన్నది. కానీ మనం ఒక్క మాట, భార్య భర్తల విచారణంగా ముందుగా ఉండాలి.
ఏ మాట దేనికైనా ఏ దానికైనా మొదలు ఉండాలి.
అయ్యో 10 మందిలో పోయినాక దబ్బన వాళ్ళు వరకట్టం అడుగుతారు.
పోయిన కాడ వాళ్ళు అడుగుతారు గింత కావాలని వాళ్ళు అంటారు.
అడిగితే గాలు గంట కావాలని వాళ్ళు అంటారు, గీతిస్తామని మనం అంటాం.
అవును
వాళ్ళు మనం పొంతన కాదు.
గింత పోయినా అయ్యో ఈసారి ఇచ్చుకొని రాపోయారు నా అసలు ఇంట్లో ఈతలు కత్తి ఇదేం పుచ్చగాళ్ళు ఎవరు బాబు
ఓ అంటారు. ఏది విసరించుకోరు రాపోరా అంటే పిల్ల మాట మొగని పడతలేదు, మొగని మాట పిల్లని పడతలేదు, ఊకే నానమంతా విసరించుకుంటారు అంటారు. ఒక్క మాట మనం ముందుగా విసరించుకున్నాం అనుకో, మీకు ఇంత అంటే మనకు గంటలు దొరికిపోయినాం అనుకో, ఏ భార్య భర్తల మాట ఒక్కటేయా, వాళ్ళు ఒక్క చెప్తే ఒక్క చెప్పినట్టే అన్నట్టు ఉంటుంది.
అంతే అంతే.
మనం 10 మందిని విలువ కాపాడుకోవాలి.
వాళ్ళకి తెలవాలి,
లోపల అందరి వెనక ఇంటి అనుకున్న మధ్య కానీ 10 కాపాడుకోవాలి.
10 మందిలో పరువు కాపాడుకోవాలి.
మరి ఏ 10 వరకు అర్థం ఇద్దాం అంటున్నాను,
మనకేం తక్కువ అయ్యా?
ఏం తక్కువలేదు.
ఇంత డబ్బు ఇంత ఆస్తిని నీ చెల్లకు అరకట్నం 7 లక్షలు. మనకేదో నీ చెల్లకు వరకట్నం 7 లక్షలు. నేను మాకు 7 లక్షలు అరకట్నం ఇచ్చి చేస్తాం. 7 లక్షలు అంతే.
ఓహో, మా చెల్లెకు 7 లక్షల రూపాయల వరకట్నం ఇస్తానన్నావు అంతేనా?
మనకి ఏం తక్కువ? అయినా నీ ఆలోచన నీ ప్రకారం నీకేమైనా ఉన్నది ఆలోచన అండి?
నీకంటే నాకు ఎక్కువ ఉండరా? 7 లక్షల వరకట్నం ఇస్తానన్నావు, పిచ్చిదానా, నీకేమైనా ఎరికేనా? 7 లక్షల రూపాయలు మా చెల్లెకి
7 లక్షలు
రూపాయి వరకట్నం కూడా ఇచ్చుడే లేదు మా చెల్లె.
నాయో నా బంగారు నా దొరో నా నల్ల బంగారము నా నల్ల దొరో నా నల్ల నాయను, నేనేమనుకున్నా నా నల్ల బంగారం నా నల్ల దొర నా మనసులో ఉన్న మాట నా మొగడను.
నాన్న నాన్న నువ్వు నల్ల బంగారం అంటే ఎత్తుకున్నట్ట ఎత్తేసినట్ట?
నేను కూడా అనుకున్నా ఏదో మాట వరుసకి 7 లక్షలు వరకట్ట ఇస్తాను అన్నగాని మీ సెల్లకు ఎలాంటి పిల్లని తీసుకొస్తా నాకు ఎరికేనా? నీకు తెలియదు ఈ ముచ్చట. నా ఆలోచన ప్రకారం పెంట మీద కూరాకులు ఎరక తినడానికి అడక తినడానికి సెల్లనిస్తే ఏగిలేస్తే చేల పన్న కట్ట కట్ట కైకిలు చేయలేక కర్రకర్ర కైకిలు చేయలేక ఉరికొచ్చి వదిన నీకు దండం పెడతాను, నీ కాళ్ళు మొక్కుతానే, నేను లేకిదాన్ని, నాకు అవ్వలేదే, నాకు అయ్యలే, నాకు ఎవ్వలే, నువ్వే దిక్కు అని తాట పట్టుకొని నా కాళ్ళ కాడ కుక్క కూర్చుండు కూర్చొని నీ చెల్లి దురిగి గట్ట కూర్చుంటే నేను ఆ పూట మనం ఇస్తా, మళ్ళీ ఎక్కువ ఇయ్య.
అది అవట్లా.
ఆ పూట మన అరసోడు బియ్యం ఇస్తా.
ఎందుకు మరి ఎక్కువ ఇచ్చేమైతే మన భద్రాలు ఉండదు,
ఆవు మళ్ళీ రేపు రావద్దా, మళ్ళీ భద్రం ఉంటుందా? ఆ పూట మందం ఇస్తే తెలియదు కదా.
అది తెలివే.
ఆ పూట మన అరసోడు బియ్యం ఇస్తే ఆ పూట వండుకొని మళ్ళీ తెల్లారి మళ్ళీ కాళ్ళ కాడ వచ్చి కూర్చోవాలి. 5 ఎక్కరున్నా 10 ఎక్కరున్నా నేను దండం పెడతావని, నీ కాలు మొక్కుతావని, నీకైనా నాకు దిక్కేవరే, నాకెవరు లేదు. వచ్చి నీ సెల్లె కుక్క కూర్చున్నాడు నా కాళ్ళ కాడ కూర్చుంటే నేను ఇచ్చిన 5 తోటి పొట్ట పోసుకోవాలి, నేను ఇచ్చిన బియ్యం తోటి పొట్ట పోసుకోవాలి. ఓ గతం లేకిడా లేకుడికి ఇద్దాం అంటానా? పెట్ట కూర 5,000 3,000 లేకుడికి ఇద్దాం.
అగో గది గది గది.
ఓ గట్ట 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 నా బంగారం నన్ను.
కానీ సుభద్ర ఒక మాట, మా చెల్లెకు రూపాయి వరకు ఇచ్చుడు అక్కర్ లేదంటే నీకు అర్థమైతే లేదు.
అవు ఏమాట నాకు అర్థమవుతలేదండి,
రూపాయి వరకట్నం ఇచ్చు లేదంటే,
ఇలా వేరే ఉంటాయిలే.
కానీ బామ రూపాయి వరకట్నం ఇచ్చు లేదంటే నాకు అర్ధరాజ్యం, నా చెల్లెకి అర్ధరాజ్యం.
ఉన్నవా పోయినా సుభద్రే? ఉన్నవా పోయినా? ఓ మనిషి.
ఓయ్యా.
ఏందే? ఓ సుభద్ర.
అది లేవా లేవా నీకు? నా తాళసే నాకే ఉన్నది. ఇక లేపుతా చూడు.
అంటే దేవుడు ఓరా, అంటే మీ చెల్లె కడత రాజ్యం.
నాకు అర్ధ రాజ్యం.
అది ఎందుకు?
రెండా రూపాయి రాజ్యం నా చెల్లె కర్త రాజ్యం, నాకు అర్ధ రాజ్యం. నా తల్లి ప్రాణం పోయేటప్పుడు తండ్రి ప్రాణం.